మీరు రాలేదా? రాజమౌళి చిన్నసుబ్బారెడ్డి గారు చిన్న కమలశ్రీ బంగారు 5వ బహుమతిగా 20,116 రూపాయలు దాతవారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు. నా కాళాశ్రీ నిశాంత్ రెడ్డి గారు ఉన్నారా? సీనియర్స్ విభాగంలో చివరి జతైనటువంటి చివరి ఘట్టమైనటువంటి MVSR Bulls కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ధర్మ దక్ష కేకలేయాల జత ఈ జత అయిపోతూనే దాతలందరికీ కూడా విజ్ఞప్తి, ఆ యొక్క బహుమతులు రెడీగా తీసుకోవాలి. అబ్బో
ఏరా నువ్వు అంత వెళ్తున్నావా?
వెళ్ళిపోవాలి, సైడ్ వెళ్ళిపోండి మీరు. జనాలు ఎవరు రావద్దు దగ్గరికి, ఎక్కడో లెక్క నిలబడుకున్నాయా? ఆషామాషి కాదు, 1,00,116 రూపాయల కట్ట కట్ట రావాలి. ఇంకా కాంట్రాక్టర్ గారు మీ కట్టను బయటికి తీసుకురండి రెడీగా. టైం అయింది, ఆ కట్టంగా బయటికి రావాలా. చివరి జత చివరి ఘట్టం అండి. MVSR Bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆషామాషి గారి మిత్రమా, 20 నిమిషాల సమయం, 1,00,116 రూపాయల కట్ట కట్ట.
లాస్ట్ అల్లరి అదే బా.
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సైడు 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 సైడు, దూరం పోండి, జనాలు దూరం పోవాలా. ఒక అరగంట దయచేసి దూరంగా పోండి. ఏమైందయా? MVSR Bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి ధర్మ దక్ష గిత్తల జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉన్నది, పోరాటం చేయాలి.
శివన్న చూసినాడు అనుకో నీకు చూసుకో మళ్ళా.
కేకలేయాలి, విజిల్ కట్టాలా? ఆహా. దూరం పోండి, దూరం పోండి, దూరం వెళ్ళిపోండి. బాహుబలి కేక.
ఆడ షెడ్డు కాడ తీసుకోలే, ఆడ ఎద్దులు ఉన్నాయి ఆడ.
అయ్యాయి, జనాలు దూరం వెళ్ళిపోండి. ఆ చివరి వాళ్ళు దూరం పోండి. పూర్తిగా టచ్ కావాలి.
అదే
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం మరి మీకేంగా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల. కేకలేని విధులు కట్టాలి. మరి అవకాశం అయితే ఉంటది, పోరాటం చేయాల. కేకలు చప్పట్లు. MVSR Bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా జత ధర్మదక్ష.
ముందుకు పోండి, నిలువ చోరు. అబ్బో, లోపల బయట వెనకల తుక్కు తుక్కే, గొలుపు మీద వాపు కనపరాదంతే. అయ్యా
పోదాం అన్న.
కేకలేరా, చప్పట్లు కొట్టాలి. రా, లైవ్ ఇస్తున్నాం, మీరేం వీడియోలకి ఏం ఆశపడద్దు, ఓకేనా? లైవ్ ఏర్పాటు చేసాం, 2 లైవ్లు ఉన్నాయి. ఏమయ్యా చివరి జత అండి, ఈ జత రసవత్తరమైన పోరాటంగా
Smb Ongole Bulls.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అన్నా సైడ్ నా పంపించానన్నా సార్, పోలీసు వారికి విజ్ఞప్తి సార్, దయచేసి జనాలు బయటికి వెళ్ళాలమ్మా. అవకాశాలు అయితే ఉన్నాయండి. MVSR Bulls భర్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బా, తుక్కు తుక్కే కేకలు కేరింతలు కొట్టాలా మిత్రమా? Side side side. అవకాశం ఉన్నది. దూరం ఉండి జనాలు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. నా జనాలు ఎనికి ఉన్నా మీరు వీడియోలు తీయద్దు, సైడ్ పోండి, కొనలు ఉంటాయి, జాగ్రత్త.
పూర్తిగా నడుచుకోవాలి, చూసుకో నాగేశ్వరరావు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానానికి వెనకబడే ఉన్నాయి. నాలుగవ స్థానానికి 4 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అవి ఉండే చెప్తున్నాను, ఏముంది దాంట్లో? శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో MVSR Bulls వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత ధర్మ దక్ష గిత్తల జత పోటీలో ఉన్నాయి. కేక తొక్కు తొక్కే అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 136 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఏడికి జనాలందరూ పోలీసులు ఉన్నారు, ఏమని జనాలు ఏమైనా
చేయి వేసుకున్నా, చేయి వేసుకున్నా.
మంచి కైపులో ఉన్నారు, దెబ్బ పడితే ఇరుతుంది కైపంతా. తొక్కినాడు ఈ రౌండ్లో ఎక్సలేటర్ కొద్దిగా అవకాశం. మరి నా ఏనా జనాలందరూ వెనకబడి పోతున్నారు, కమిటీ వాళ్ళు కూడా నిలబడుకొని ఎక్కడ అక్కడ బయటికి పోనా పోనా, టైం ఉంది, టైం అంతా తోలాలి కదా, సగం టైమే అయిందాడా ఇదేనా?
తీస్తా ఉండు స్వామి, ఈడ తీయాలా మీకు తీయాలా?
వీళ్ళు అభ్యర్థులు కాబట్టి
నో
కార్యానికి అభ్యర్థులు కాబట్టి
పూర్తిగా టచ్ కావాలి.
ఇంపార్టెంట్ ఏం లే.
Smb Ongole Bulls ఆయన కలాం బుల్ రేసింగ్, ఆయన బాల పాషా బుల్ రేసింగ్.
వాళ్ళు మనం తీయాలని ఏం లే.
లాస్ట్లో తీర్చాలి ఉండు.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా బాహుబలి జ్వాల గిత్తల జత కన్నా ఈ జత 5వ రౌండ్ లో 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
తీస్తా ఉన్నా.
ఎక్కింది మెజార్టీ. రెండవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆడ తీయాలన్నా ఈడ తీయాలన్నా స్వామి ఉండు తలకాయ తినా కొద్దిసేపు.
మొదటి స్థానానికి 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేకలు, చప్పట్లు, విజిల్లు. మొదటి స్థానానికి 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడ్ సైడ్ పంపించండి సార్. జనాల్లో ఏమయ్యా సైడ్ వెళ్ళిపోండి.
అయిపోయిలే.
లేదు, కరెంటు తగ్గిపోతుంది. సుబ్బారెడ్డి ఛార్జింగ్ కట్టాలా? ఆశామాషి గారు ఇక్కడ 1,00,116 రూపాయల కట్ట కట్ట. అంచనా లేకుండా హామీలు ఇస్తున్నా. అంచనా లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువా అవకాశం ఉన్నది. వదిలు బాహుబలి కట్టప్ప
ముందర దొబ్బరి, ముందర దొబ్బరి.
ఎట్టప్ప తుక్కు తుక్కుగా పడుతున్నారు. 6వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 46 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అనా సైడ్ పంపినాయా ఏమది? అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండో బహుమతి 80,000 రూపాయలు కైవసం చేసుకుంటారు. అవకాశం అయితే ఉంది. కేకలైన మరి విజులు కట్టాలా? మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు, చప్పట్లు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా. ధర్మ దక్ష జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషాలు ఉన్నది సమయం ఇంకా. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండో బహుమతిని, అటు చివరికి వెళ్లి తిరిగి 136 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మూడో బహుమతిని కైవసం చేసుకుంటారు. నా దూరమున నా కొళాలు తగులుతాయి, పోండి దూరంగా. ఏమది అర్థం చేసుకోవాలా? అవకాశాలు ఉన్నాయి. రెండో బహుమతి 80,000 రూపాయలు కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 80,000 రూపాయలు రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
చేయి వేసుకున్నా
ఇంకా కేకలయ్యాల, చప్పట్లు కొట్టాలా? తిప్పుతుంటే ఏమి రావారి పిసా పిసా చేస్తున్నా, నీకింకా సమస్యలే. నీకు ఎవడయ్య మాట వినాలి. అవకాశాలు అయితే ఉన్నాయి, ఎవరు అదృష్టం వాళ్ళది. తిప్పినాక తెలుస్తుంది సినిమా. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ రౌండ్లో ఈ జత రెండవ స్థానానికి 23 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. సైడ్ సైడ్ ఉన్నా పోనీ, పాపం మర్యాద. 3 నిమిషాలు ఉన్నది సమయం. మన సైడ్ వాళ్ళ ఇటు చివరికి
కలాంబోయ్
ఇటు చివరికి వచ్చి తిరిగి 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండో బహుమతి 80,116 రూపాయల కట్ట మీ అకౌంట్కు ట్రాన్స్ఫర్ అయ్యే డైరెక్ట్ గా అవకాశాలు అయితే ఉన్నాయి. ఇటు చివరికి రావాలి, తిరగాలి, 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. మొదటి బహుమతిని రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని లాగండి, రెండో బహుమతిని. కేకలు, చప్పట్లు, విజిల్లు.
అవకాశం ఉంది. సమయం మీకు ఆఖరి లేదు 2 నిమిషాలు. ఇటు చివరికి రావాలి, తిరగాలి, 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. కేకలైన మరి విజయం కొట్టాలా? జనాలు రావద్దు వెనక. మరి ఏం జనాలు సార్, జనాలు చెప్పండి సార్, ఏమది? ఏ ఎద్దులు అవలేలు పడద్దు లాస్ట్ తోలుకుంటారు, టైం ఉంది, తోలుకోనియండి. కేక తొక్కినాడు, మట్టగా తొక్కినాడు ఎక్సలేటర్. ఏం జనాలు ఏమి అర్థం ఉందా లేదా? ఏనా వాళ్ళు ప్రతి ఒక్కరు తోలుకోవాలని వస్తారు, మీరు లాస్ట్ లో మాత్రం ఇటు చేయొద్దు. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది.
కదం లాల్నా.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు.
నో పక్కరా.
సైడ్ సైడ్ వాణి, మీరు జనాలు సైడ్ సైడ్ వాణి. ఒక రావాలి కొద్దిగా ముందుకు. 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. ఓకే, రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. 20 సెకండ్లు ఉన్నది. రైట్, రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. 10 సెకండ్లు, 10 సెకండ్లు. నా రెండో బహుమతిని అయితే కైవసం చేసుకున్నాయి. ఇంకా సైడ్ పోండి, ఇంకా చెప్పేసాం కదా దీని రిజల్ట్. పోండి, సైడ్ పోండి. పెట్టండి.
ఏ తిప్పురా ఇంకా. ఫస్ట్ది పొద్దుటూరుది ఒకటి, అనంతపురంది ఒకటి. అనంతపురం ప్రొద్దుటూరుది ఫస్ట్.
ఫస్ట్ తిన్నా దీనికి.
అనంతపురంది ప్రొద్దుటూరుది ఒకటి పొత్తుతో.
నాలుగో.
శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో MVSR Bulls Marthala Venkata Subbareddy గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా ధర్మ దక్ష ఈ యొక్క గిత్తల జత లాగిన దూరము 1628 అడుగులు. అనగా 8 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 9వ రౌండ్ లో 28 అడుగుల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత రెండో బహుమతి 80,116 రూపాయలు కైవసం చేసుకున్నారు.